ఇది సానుకూలంగా మీరు రప్పిస్తారని చెప్పిన మాట మీద మేము వెళ్ళిపోయాం. లేకుంటే
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. హిందువులపై దాడిని, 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 హిందువులపై దాడిని. టైం కాదు సార్, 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 వాళ్ళని పిలిపియండి సార్, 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 సార్,
సార్.
రప్పించాలి.
పర్మిషన్.
ఇవాళ మేము చేసే ధర్నా మాకు ఫ్యూచరు. వాళ్ళు మా మీదకి ఇవాళ ఒక్కరోజు మేము ఇవాళ మేము తగ్గినామంటే
సార్, మీరు ఎప్పుడు జరగలే ఈ విధంగా.
ఈ రోజు వాళ్ళు వచ్చి
మీరు
సార్ ఏఎస్ఐ కానిస్టేబుల్ కంప్లైంట్ రాస్తే
ఎవరైతే
మేము ఎంతో సామరస్యంతో ఉంటుంటే వాళ్ళతో
ఏఎస్ఐ తీసేసి ఫోన్ పక్క పెట్టి, అరే అదే సార్ సార్ బ్లాక్ అన్న ఏఎస్ఐ ఎట్కన్
మళ్ళీ అన్న ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ మేము పోయేటోళ్ళకి పోనీ ఏ అనుకున్నాం సార్, హిందూ
దాకా ఎప్పుడు జరగలేదు సార్. కావాలని చేసి కావాలని చేసింది సార్ వాళ్ళు.
కంప్లైంట్ రాస్తావా సార్? సార్ కంప్లైంట్ రాస్తే కానీ తీసి మడత పెట్టడం అవసరం ఏమొచ్చింది సార్?
అంత ముస్లిం ఒక హిందూ లేడు, అనుకున్నామంటే
మడత పెట్టడం ఏం అవసరం తన?
అవును సార్, ఒక ఫ్లెక్సీ పెట్టాలా, వాళ్ళు అడిగినా
బయట ఉందాం, బయట ఉందాం, పోవద్దు, లోపల పోవద్దు, ఈడనే ఉందాం. రమ్మను బి, రమ్మను.
వాళ్ళు ఏమన్నా నరికేస్తా
నడి రోడ్డు మీద నరికి నిలబెడుతున్నట్టు
బహిరంగంగానే నరికేస్తాము చేస్తామన్నాక
బయట నడి రోడ్డు మీద నరికేసి నిలబెడుతున్నాడు నన్ను.
ఏం పడదు. రేపు తెల్లారి కొట్టినాక చంపేసినాక దుండగులను వెంటనే శిక్షించాలి.
శిక్షించాలి.
దుండగులను వెంటనే.
మీకు దండం పెట్టి అడిగేది ధర్మం కాపాడమని సార్, వేరే ఏం లేదు.
సాయంత్రం ఏమేమి తిట్టిండో వీడియో చూడు.
అలా వీడియో చూడండి సార్, మీరు
చూసినాక నాకు చెప్పండి సార్. వీడియో చూడండి.
మీరు చూడండి సార్.
అమ్మ నా బూతులు తిట్టిండు. అమ్మ నా బూతులు తిట్టిండు సార్, తెలుసా నన్ను?
నేను వచ్చిన ఫ్లెక్స్ చినిగిందని,
మళ్ళీ ఎట్లా పెట్టిండు? ఫ్లెక్సీలో లొల్లి అయింది, మళ్ళీ అదే ప్లేస్ లో వాడు ఎట్లా పెట్టిండు? అందుకే ఇప్పుడు క్షమాపణలు అడుగుతున్నాం మేము సార్.
ఫ్లెక్స్ చినిగిందంటే నేను చూడడానికి వచ్చిన, ఫ్లెక్స్ చినిగిందని గొడవ అయిందని.
మీరు చూస్తుంది కాదు సార్. ఇగో ఇగో సార్, మీకు నేను పంపించిన ఫోటో ఒక్క నిమిషం మీరు ఆగుర్రి, ఒక్క నిమిషం
అన్నా ఒక్క నిమిషం. ఇగో మనం రేపు వద్దాం పని. ఇది వీరం పని నడు, అది పని, ఇది నడు, నడు.
పోదాం పోదాం సార్.
రేపు నేనేమంటా, ఇంటికి ఒకరు రావాలి, ఇంటికి ఒకరు రావాలా?
ఇది కేసు అయిన తర్వాత మీకు 11:40కి పంపించిన ఫోటో. 11:40కి ఈ ఫ్లెక్సీ ఇష్యూ నడుస్తుంది. మళ్ళీ ఎందుకు ఫ్లెక్స్ ఎక్కడ పెట్టనిచ్చారు మీరు? వాడు ఎట్లా పెట్టిండు, ఎంత ధైర్యంతో పెట్టిండు అంటే మేము పిచ్చాకుంట్లోళ్ళం, హిందువులంతా చేతగానోళ్ళం, చావ వచ్చిన వాళ్ళం అని చెప్పాడు. మళ్ళీ పోయి ఫ్లెక్సీ పెట్టిండా? పెట్టి తలకాయలు నరుక్కుందాం, భీమ్గల్ని భయింస చేద్దాం అనుకున్నాడా?
ఫ్లెక్స్ పెట్టిందంటే వీళ్ళ ముంగట పెట్టిండు కదా.
భీమ్గల్ని భయింస చేద్దాం అనుకున్నాడా?
ఎట్లా పెడతాడు సార్? పెడతాడు సార్.
భయింస చేద్దాం అనుకున్నాడా? ఏం చేద్దాం అనుకున్నాడు?
ఆల్రెడీ కేసు అయినాక ఎట్లా పెడతారు సార్?
కంప్లైంట్ అయిన అక్కడ ఫోటో మళ్ళీ ఫ్లెక్సీ కొండ పోయి అదే ప్లేస్ లో ఏదో విధంగా వాడు పెట్టిండా, మీరు పెట్టించిండ్రా? ఈ ఫ్లెక్స్ ఎవరు చేసిండ్రు సార్?
ఫ్లెక్స్ అది ఆల్రెడీ ఉంది కదా, నేను పోయేసరికి లేదా?
తీసేస్తేనే కదా లొల్లి.
పక్కకున్న ఫ్లెక్సీ మళ్ళా బరాబర్ అటు పక్క పెట్టించినంట సార్.
మళ్ళా ఆడికి ఎట్లా వచ్చింది? మా డిమాండ్ మారింది అదే సార్. మా డిమాండ్ కేసు చేయాలా? ఓకే చేసిండ్రు, సంతోషపడ్డాం, మేము విరమించుకున్నాం. మళ్ళీ ఫ్లెక్స్ అదే ప్లేస్కి ఎందుకు అయింది
దీని తర్వాత నేను కేసు చేసిన కదా, నేను
అయ్యో అన్న
సార్? ఇది 11:40కి సార్ ఫ్లెక్సీ, 11:40 సార్.
ఇక్కడికి వచ్చిన 11:40 కాదు, నేను పోయినా మధుతోటి మాట్లాడినా.
నేను ఉన్నా సార్ 11:40కి సార్. మీరు వెళ్ళిపోయినరు,
సార్, అయ్యో
లేదు లేదు, మన పోయేసరికి లేదా?
నాకు బడయింగల్ చౌరస్తా మీద ఎదురైనరు,
మనం పోయేప్పుడు
ఇప్పుడు మన
ఆడ ఫ్లెక్సీ ఉన్నది.
పెట్టిండా
మళ్ళా
పోయేసరికి మరి అదే చూస్తుండు.
ఉన్నది కదా. నేనేమంటున్నా సార్, ఫ్లెక్సీ లొల్లి దేనికి జరిగింది?
ఇప్పుడు ఆయన కొత్తగా చెప్పొద్దు. ఇప్పుడు నాకు
లొల్లి దేనికి జరిగింది?
కొత్త ఎందుకు సార్?
ఇగో లొల్లి పోల్ మీద ఉండే, పోల్ మీద నుంచి బయట వారేసిండు, మీరు కంప్లైంట్ ఇచ్చారు.
ఫ్లెక్సీ పక్కకు పెట్టిండు, ఫ్లెక్సీ ఇంపేసిండు, పాడేసిర్రు.
కానీ మళ్ళీ పోయేసరికి ఉందంటే మనం
మళ్ళీ ఎట్లా వస్తుంది?
మళ్ళీ ఎందుకు వచ్చింది?
మళ్ళీ
పోయేసరికి ఉంది కదా.
మళ్ళీ ఎట్లా
కంప్లైంట్
ఎట్లా వచ్చింది సార్?
వస్తుంది?
ఇచ్చినాక మళ్ళీ ఎట్లా వచ్చింది?
మరి ఎవరు పెట్టారు సార్? నేను అడిగేది
మీరు వచ్చినాక
ఆడికి మస్తా, ఆడికి మస్తా,
కాదు, 11:40కి ఎక్కడ పెట్టారు? పక్క పెట్టిరా?
11:40కి ఫ్లెక్సీ ఉన్నా సార్.
ఆ మస్తు పోరగాడు ఈడొచ్చి మాట్లాడతాడు, ఆడ మాట్లాడతాడు, ఆడ జాదా తింటాడు.
వాడినే వత్తాసు వాడతారా సార్ మీరు? వాడినే వత్తాసు వాడతారా?
అరే అది వినిపి సార్, 5 నిమిషాలు వచ్చి మాట్లాడితే అయిపోతుంది.
భయం లేదు సార్. మీరు కేసు పెట్టినాక మళ్ళీ ఫ్లెక్స్ ఎట్లా పెడతారు సార్?
దానికి ఇదంతా పంచాయతీ ఎందుకు సార్?
భయం ఉండాలి కదా. కంప్లైంట్ అయినాక మళ్ళీ ఎట్లా పెట్టింటాడు?
మళ్ళా
భయం
వచ్చినాక భయం ఉండాలి కదా.
అదే ఇల్లుకు ఫ్లెక్సీ ఎవరు పెట్టిండ్రు?
ఆడనే కూకుంది అన్నాడు, ఆడ కూకుంది అన్నాడు.
ఇది వట్టి అంటే మీకు నేను హెచ్చరిక కాదు, ఏం కాదు సార్.
మీరు పిలిపియకుంటే ఆడనే కూకుంది.
సరే సరే, వాళ్ళు ఎవరన్నా కానీ సార్ ఏసైనా ఒక మాట అన్నది పట్టుకున్నారు కానీ మరి పోలీసు వాళ్ళకి అంత చంపుతామంటే ఆ మాట ఇస్తారు.
చంపుతాను పండబెట్టి కూడా మీరు వదిలిపెడుతున్నారు.
ఏసైనా ఒక మాట అన్నది అంటారు కదా. ఇప్పుడు అనలేరా?
కాదు, ఏసే ఉన్నాడు కాబట్టి పట్టించుకున్నారు.
సరే సార్, మిస్టేక్ అయింది సార్.
శ్రీకాంత్ కిందికి రండి, అంత పైన ఎవరెవరు ఉన్నారు అందరినీ కిందికి రమ్మను.
వాతావరణాన్ని కోరుకుంటున్నాం. వాళ్ళకి కాల్ చేయండి,
సంతోషం ఏడ పైన ఉన్నాను,
లేకుంటే వాళ్ళ ఇంటికి పోదాం.
మేము సమ్మెని విరమిస్తాం.
అందరినీ కిందికి రమ్మను మనోళ్ళు.
లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనకు మేము ఇప్పుడు 100 మంది ఉన్నారు, 1000 మంది అవుతారు. ఇంకెక్కువ అవుతారు. ఎల్లుండి 10,000 మంది అవుతారు.
పంచాయతీ అంతా ఒకటే దగ్గర ఐదుగురు వస్తారు, రావాలా, వస్తే మేము హ్యాపీగా వెళ్ళిపోతాం.
కొట్టాం మేము, మళ్ళీ కొడతాం చేస్తాం అనుకోలేదు.
మీరు ఎంత తొందరగా విడిపిస్తే మేము అంత తొందరగా ఇక్కడికి వేకెట్ అవుతాం.
సార్ మాకు సంస్కారం ఉన్నది సార్.
అదర్వైజ్ మీరు ఇంకా 5 గంటలు ఉండమన్నా మేము ఉంటాం, మాకు చాలా ఓపికలు ఉన్నాయి.
వాళ్ళు కూడా మీ స్టేషన్లో కూడా ఇష్టం ఉన్నట్టు తిట్టింది కదా, మేము అది కాదు సార్, మాది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, ప్రశాంతంగానే మాట్లాడుతున్నాం.
ఇవాళ మాకు బహిరంగ క్షమాపణ మాకు చెప్తే తెల్లారి మేము దర్జాగా హ్యాపీగా దందాలు చేసుకుంటాం, మనీ చేసుకుంటాం. కానీ మేము ఏ రోజు కంప్లైంట్ చేయలేదు. బస్ స్టాండ్ ఇలా బస్ స్టాండ్ లెక్క లేదు, ఒకటి కడుపు కొట్టుడు కాదని చెప్పేసి మేము అది చేయలేదు.
నిన్న నువ్వు వచ్చినప్పుడు అన్నారు కదా, క్షమాపణ చెప్తా అని చెప్పారు కదా నిన్న.
మున్సిపల్ లెక్క లేదు, వ్యవస్థ ఖరాబ్ అయ్యేదని చెప్పి మేము ఏ రోజు ఇంటరాక్ట్ కాలేము.
మేము ఫ్లెక్సీలు పెడితే మా వాళ్ళ మీద కేసులు కడతారు. మరి ఆ కమిషనర్ వచ్చి చెప్పాలా సార్ ఏం కేసులు కట్టిండో ఇప్పుడు వాళ్ళ ఫ్లెక్సీల మీద ఏం పర్మిషన్ తీసుకొని కట్టిర్రు?
తీసుకొని పోనా కోర్టు పోతా కదా, అనవసరంగా నా మీద కోర్టు కేసు ఫైల్ చేసిరు. Why because కట్టేందుకు నేను ఇట్లా కట్టుకుంటా పోతే మీరు ఇట్లా వీక్కుంటూ వస్తారు.
పోయిన సంవత్సరం సార్ ఈ కమిషనరే ఉండే, ఈ కమిషనరే ఉండే అప్పుడు.
నిన్న ఎవరైతే వచ్చి స్టేషన్లో మాట్లాడిండో ఆ క్యాండిడేట్ వచ్చి మాకు ఆయన ఐదుగురు వచ్చి మేము హ్యాపీ, మాకు ఏ ఇబ్బంది లేదు.
హ్యాపీగా మేము సమ్మె విరమిస్తాం, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు మేము సిద్ధమవుతాం. మరి
బట్టి మీరు మాతో మాట్లాడినా టైం వేస్ట్ సార్. మీ డ్యూటీ మీరు హ్యాపీ చేసుకోరు, మాకేం ఇబ్బంది లేదు, మేము ఇబ్బంది పెట్టాము, ఇలా కూర్చుంటాము.
మీరంటే గౌరవం ఉన్నది సార్ మాకు. రేపు పిల్లలు మా అందరు కూడా ఏ ఆపద వచ్చినా ఫస్ట్ ఫోన్ మీకే వస్తుంది సార్ మా సైడ్ నుంచి.
నిజంగా సార్ ఇవాళ కంపల్సరీ చెయ్యాలా, లేకుంటే దీక్షకు పోం, ఇక్కడనే ఉంటాం ఇవాళ కంపల్సరీ.
నాకు వ్యవస్థ అంటే గౌరవం ఉన్నది సార్. మీరు మాకు న్యాయం చేయండి
వ్యవస్థ
మీరంటే చాలా
అంతే.
గౌరవిస్తున్నాం, మీకు గౌరవిస్తున్నాం.
గౌరవం సార్ మాకు.
అదే మా డిమాండ్ని కూడా మీరు పరిశీలించి దాన్ని కూడా చేయండి.
మాకు న్యాయం చేయండి అంతే.
మరి అంటే క్షమాపణ చెప్తే అయిపోయినట్టేనా?
సమీపంలో భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ షాప్ పక్కన రంజాన్ పండుగ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు శుభాకాంక్షలు తెలిపే ఫ్లెక్సీని ఏర్పాటు చేసుకున్నారు. దీనిని 3 రోజులు దాటిన సందర్భంగా నిన్న 2/4/25 రాత్రి 8:45 Bhagyalakshmi enterprises shop owner Dadivi Lakshmi Narayana గారు ఆ ఫ్లెక్సీ తీసివేయగా ఫ్లెక్సీలో ఉన్న కొంతమంది వ్యక్తులు దానిని ఎందుకు తీసేవని మనసులో పెట్టుకొని అతనిపై దాడి చేయడం జరిగింది. దీని ఫిర్యాదు మేరకు నలుగురి మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో భాగంగా మొదట నలుగురి మీద కేసు చేసినాం, కానీ ఇంకా వ్యక్తులు అందులో ఉన్నారని మా దృష్టికి వచ్చింది. కాబట్టి వారి మీద కూడా చర్యలు తీసుకునేందుకు దర్యాప్తు చేస్తున్నాం. భీమగల్ పట్టణంలో అనుమతులు లేని ఫ్లెక్సీలు పెట్టినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి మేము మున్సిపల్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నాం.